బెండకాయ తాలింపులో వేరుశనగ పప్పుని ఎప్పుడైనా వేసి చేశారా అండి? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. లేట్ చేయకుండా ఈ బెండకాయ తాలింపుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకునేసి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు వేరుశనగ పప్పుల్ని వేసుకొని సిమ్లో పెట్టుకునేసి బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకున్న పప్పుల్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని పోపును వేసుకునేసేయండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు ఇలా వీటన్నింటినీ వేసుకొని ఎర్రగడ్డ, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాత చిటికెడు పసుపును కూడా వేసి వేయించేసుకోవాలి. ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరకిలో బెండకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బెండకాయల్ని ఆయిల్లో వేసుకొని ఈ పోపు అంతా వాటికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి బాగా వేయించేసుకోవాలండి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కదుపుకుంటూ బెండకాయ అనేది బాగా వేగేంత వరకు వేయించేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ అనేది బెండకాయ వేగిన తర్వాత వన్ స్పూన్ కారం అనేది వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పుల్ని కూడా వేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు తగినంత సాల్ట్ని కూడా వేసుకొనేసి కలుపుకునేసేయండి. వీటన్నింటినీ వేసుకునేసి బెండకాయ అనేది బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకునేసేయాలండి. ఒక పది పదిహేను నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని రెగ్యులర్గా చేసే బెండకాయ తాలింపు కాకుండా ఇలా వేరుశనగ పప్పు వేసి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. బెండకాయ తాలింపు అనేది అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఈ రోజు నేను సొరకాయ పప్పు కాంబినేషన్లో సైడ్ డిష్గా చేశాను. టేస్ట్ అనేది చాలా బాగుందండి. అలాగే సొరకాయ పప్పే కాకుండా టమాటా పప్పు, పప్పు ఇలా వీటిలో వేటిలోకైనా సరే ఈ బెండకాయ తాలింపు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసే బెండకాయ తాలింపు కాకుండా ఇలా వేరుశనగ పప్పు వేసి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.